మనము లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేయాలంటే మనకి క్లాత్ ఎంత కావాలా, ఎన్ని మీటర్ల క్లాత్ తీసుకోవాలా, దాన్ని ఎలా మెజర్మెంట్ తీసుకోవాలా. మనము లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేసేటప్పుడు మనకి నడుము లూజు ఎంత తీసుకోవాలా, పొడవు ఎంత తీసుకోవాలా, ఎంత తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది అనే దాని గురించి అయితే నేను ఈరోజు వీడియో అయితే చేస్తున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాకు కటింగ్ అయితే చేసి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి చీర. ఈ చీర వచ్చేసి మనకి ఐదు మీటర్లు ఉంటుంది కదా, దీంట్లో బ్లౌజ్ లేదు. ఐదు మీటర్ల చీరతో నేను ఇక్కడ లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది కదా, ఇది వచ్చేసి మనకి పైన బాడీకి వేయాలా, అందుకోసం సపరేట్ తీసిన. ఇప్పుడు ఇందులో మనం ఒక మీటర్ తీసినప్పుడు మనకి ఇక్కడ క్లాత్ నాలుగు మీటర్లు ఉంటుంది కదా, ఈ నాలుగు మీటర్లతో నేను ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ ఫుల్ గేరతో అయితే నేను కటింగ్ చేసి చూపిస్తున్నా. ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి, స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది ఎవరికి ఎంత తీసుకోవాలా, ఎంత మెజర్మెంట్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనే దాని గురించి కూడా నేను ఇక్కడ మాట్లాడతా. నడుము లూజు మనము కరెక్ట్గా తీసుకుంటే మనకి ఎక్కువ వస్తుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలనేది నేను ఇక్కడ వీడియో కటింగ్ చేసుకుంటే అయితే చెప్తా. ఇక్కడ మనకి డ్రెస్సు కొలత ఇచ్చినారు. మనం ఈ కొలత డ్రెస్తో మనము మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలనేది చూడండి. ఇక్కడ కరెక్ట్ షోల్డర్ దగ్గర నుంచి మనకి డ్రెస్ లెంత్ ఎంత ఉంది అనేది చూసుకోవాలా. డ్రెస్ లెంత్ ఎంత ఉంది, నలభై ఏడు ఇంచులు ఉంది. నలభై ఏడు నలభై ఏడు అంటే మనకి దీంట్లో మనము పద్నాలుగు ఇంచులు తీసుకోవాలా ఈ బాడీ పార్ట్కి. ఈ కింద లెహెంగా లెంత్ ఎంత ఉంది అనేది కూడా చూసుకోవాలి మనం. పద్నాలుగు ఇంచులు తీసేసుకుందాం. ఇక్కడ పద్నాలుగు ఇంచులు తీసేస్తే మళ్ళీ ఇక్కడ మనకి లెహెంగాకి ఎంత ఉందనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ముప్పై నాలుగు ఇంచులు అంటే ఒక ఇంచు యాడ్ చేసుకోవాలా, ముప్పై ఐదు ఇంచులు. ముప్పై ఐదు ఇంచులు లెహెంగా అంటే మనం ఎప్పుడైనా కానీ కొలుచుకునేటప్పుడు టోటల్ లెంత్ ఎంత ఉందనేది చూసుకోవాలా. దీంట్లో మనం ఇక్కడ బాడీ పార్ట్ సపరేట్ తీసుకోవాలా, లెహెంగాకి సపరేట్ తీసుకొని మార్క్ వేసుకోవాలా. దీని తర్వాత మనకి నడుము లూజు, నడుము లూజు ఎంత ఉందో చూసుకోవాలా. నడుము లూజు వచ్చేసి పదహారున్నర ఉంది చూడండి, ఇక్కడ పదహారున్నర వచ్చింది. దీని తర్వాత chest loose, chest loose chest loose వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంది. ఇట్లా మెజర్మెంట్ మనం కొలత డ్రెస్ అయినా బాడీ మెజర్మెంట్ అయినా చూసుకోవచ్చు. ఇట్లా చూడండి, ఇక్కడ షోల్డర్ నెక్ కలిపి మనకి ఎంత ఉంది అనేది ఇక్కడ ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ వరకు తీసుకోవాలి. ఇట్లా తీసుకొని పన్నెండున్నర వచ్చింది. పన్నెండున్నర అంటే దీన్ని ఆఫ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, ఆరున్నర, ఆరు పావు వస్తుంది. ఆరు పావుల మనము నెక్కు షోలరు తీసుకోవాలి. ఇది బాడీ మెజర్మెంట్ అయినా డ్రెస్ మెజర్మెంట్ అయినా తీసుకునాల్సింది. ఇక్కడ మనం చంక అవన్నీ మళ్ళీ మనము బాడీ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను డ్రెస్సు ఈ మెజర్మెంట్తో అయితే నేను కటింగ్ చేస్తున్నా చూడండి. ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి చీర. చీర అయినా క్లాత్ అయినా ఇది వచ్చేసి చీరతో కట్ చేస్తున్నా కదా నేను. ఈ నాలుగు మడతలు మనకి సమానంగా ఉండాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? పదహారు వచ్చింది. పదహారు అంటే అందులో ఆఫ్ చేసుకోవాలి మనం. అంటే ఇది వచ్చేసి మనకి రెండు మడతలు ఉంది, పదహారు ఇంచులు. రెండు మడతలు అంటే మనం దీన్ని ఆఫ్ చేస్తే నాలుగు మడతలు అవుతుంది. చూడండి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇట్లా ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులని ఈ చివరికి పెట్టేసుకోవాలి. ఎనిమిది ఇంచులు ఈ చివర్లో పెట్టుకోవాలా. ఈ ఎనిమిది ఇంచులు కరెక్ట్గా పెట్టొద్దండి. దీంట్లో ఉండే సీక్రెట్ ఏమంటే ఇదే. ఇది వచ్చేసి క్లాత్ మనకి సాగుతుంది అనమాట. ఇది అది కాక ఇది అంబ్రిల్లా కదా. అంబ్రిల్లా అంటే మనకి ఇక్కడ నడుము దగ్గర క్రాస్ వస్తుంది. అట్లాంటప్పుడు మనకు లూజ్ వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు తక్కువ కానీ పెట్టుకోండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు ఆ క్లాత్ సాగింటుంది కాబట్టి మనకి కరెక్ట్గా వస్తుంది. మనం ఎనిమిది ఇంచులు వచ్చింది కదా అని ఎనిమిది ఇంచులు కరెక్ట్గా పెట్టినామంటే మనం లైనింగ్ జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేసే లోపల మనకి వన్ ఇంచ్ అంత క్లాత్ ఎక్కువ వచ్చి నడుము లూజ్ వస్తుంది. అప్పుడు ఏం చేయాల, మధ్యన అక్కడక్కడ చిన్న చిన్న పిలిచి పెట్టుకోవాల్సి వస్తుంది. అట్లాంటివి రాకుండా మీరు ఇక్కడ నడుము లూజ్ ఎంత వచ్చిందో దాంట్లో ఒక ఇంచు తగ్గించినా పర్లేదు, హాఫ్ ఇంచు తగ్గించినా పర్లేదు. ఇక్కడ నేను చూపించినట్టుగా చేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచు తగ్గిస్తున్నా. మనం ఇది క్రాస్లో కట్ చేస్తాం కాబట్టి నడుము మనకి క్రాస్ ఉంటుంది, అంటే సాగుతుంది అనమాట క్లాత్. అట్లాంటప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు తక్కువ కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం ఏం రాదు. అది ఒకవేళ మనకి తక్కువ వచ్చిందనుకోండి, ఈ క్లాత్ ఇట్లా అన్నప్పుడు సాగుతుంది కదా, మనకు ప్రాబ్లం ఏం రాదు. ఇంకా చూడండి ఇక్కడ నేను ఎనిమిదిన్నరకి ఈ విధంగా మార్క్ వేసుకున్నా. ఈ ఎనిమిదిన్నర కూడా మనకి కొలుచుకోవాలి నడుము. చూడండి ఈ చివరి నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర మనకి కరెక్ట్గా రావాలి. చూడండి కరెక్ట్గా ఇట్లా రౌండ్ వచ్చినప్పుడు ఎనిమిదిన్నర వచ్చింది. ఈ ఎనిమిదిన్నర మనకు కరెక్ట్ వచ్చింది నడుము లూజు. ఇప్పుడు ఈ నడుము లూజు మార్కింగ్ ఎక్కడి వరకు అయితే చేసినామో ఇక్కడి నుంచి మనము లహంగా పొడవు తీసుకోవాలి. అంటే ఇక్కడ ఎంత వచ్చింది కొలుచుకున్నప్పుడు ముప్పై మూడు ఇంచులు వచ్చింది. ముప్పై మూడు ఇంచులు అంటే ఒక ఇంచు యాడ్ చేసుకోవాలి కదా. ఆ ఒక ఇంచుని యాడ్ చేసుకుని కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్ వస్తుంది. కింద మనం జిగ్జాగ్ చేయాల. అది కాక ఈ క్లాత్ మెత్తగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కిందికి అలవడుతుంది. ఇప్పుడు నాకు కొలతకి ఇచ్చిన డ్రెస్ కంటే వన్ ఇంచు కిందికి పెట్టమని చెప్పినారు.
చూడండి, ముప్పై మూడు ఇంచులు ఉంది. ముప్పై మూడు ఇంచులు అంటే ఇక్కడికే వచ్చింది. ఇక్కడ వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు ఉంది నా క్లాత్. ఈ రెండు ఇంచులను నేను కవర్ చేసేస్తున్నా. అంటే వాళ్ళు వన్ ఇంచు కిందికి పెట్టమన్నారు, మన ఖర్చు కోసం కూడా కావాలి కదా, అందుకోసం ముప్పై ఐదు ఇంచులు నేను ఇక్కడైతే పొడవు తీసుకున్నా. ఇప్పుడు ముప్పై ఐదు ఇంచులు పొడవు తీసుకున్నా కదా, ఇప్పుడు ఈ పైనుంచి క్లాత్ మనకి ఎంత ఉంది అనేది చూసుకోవాలి. ఎంత వచ్చింది? నలభై వచ్చింది. నలభై అంటే మనం చుట్టూ రౌండ్గా నలభై ఇంచులకు మార్క్ వేసుకోవాలి. అది కూడా ఎట్లా అనేది చూపిస్తా. మనకి ఈ పైన నుంచి మనకి ఇక్కడ వరకు నలభై ఇంచులు వచ్చింది కదా, ఈ నలభై ఇంచులని ఇట్లా రౌండ్ చేసి మనము మార్కింగ్ చేసుకుంటూ పోవాలి. అంటే మనకి ఫుల్ గేర వస్తుంది అన్నమాట ఇది. చూడండి, నేను మొత్తం నలభై ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చి మార్క్ వేసుకోవాలి. చూడండి, నలభై ఇంచులకి మళ్ళీ ఇటు చివరి నుంచి మార్క్ వేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది కదా నలభై ఇంచులు, సేమ్ అట్లనే రౌండ్గా మార్క్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే కింద గోల్ రావాలి కాబట్టి రౌండ్గా రావాలి మనకి. అందుకోసం ఇది కరెక్ట్గా చూసేసుకోండి. మనకి ఇక్కడ చీర మెత్తగా ఉన్నప్పుడు క్లాత్ కదులుతుంది, ఇట్లా కదలకుండా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని మార్కింగ్లని రౌండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇట్లా మనం ఎప్పుడైనా కానీ క్లాత్ ఏ క్లాత్ మీద మార్కింగ్ చేసినా మనం క్లాత్ ఒత్తి ఇట్లా మార్కింగ్ చేసినామంటే క్లాత్ కదులుతుంది. మనం ఏం చేయాలి, ఒకట్ల పైన మార్క్ వేసుకోవాలి. ఇట్లా కదలకూడదు మనకి క్లాత్, కదిలితే ఇంచులు ఇంచులు వస్తుంది కదా, అందుకోసం. ఇప్పుడు అటు చివర పోయి మార్క్ వేసుకుందాం. చూడండి, ఈ చివర్ల నుంచి మార్క్ వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేసుకోవడం కూడా. ఎంత పెద్ద చీర అయినా ఎంత పెద్ద క్లాత్ పెట్టుకున్నా మనకి కటింగ్ అయితే ఈ విధంగానే ఉండాలి మెజర్మెంట్. చూడండి, మొత్తం మార్కింగ్ చేసినా కదా కనిపిస్తుందా మీకు. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ నేను ఇక్కడ కింద రౌండ్ కట్ చేస్తున్నా చూడండి.
కరెక్ట్గా మార్కింగ్ మీదనే కటింగ్ అయితే చేసుకోండి. మనం కింద జిగ్జాగ్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. సేమ్ అట్లనే ఈ చివర్ల నుంచి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం రౌండ్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము కట్ చేసుకుందాం. నేను చెప్పినట్టు మీరు నడుము లూజు కంటే హాఫ్ ఇంచ్ తగ్గించి కట్ చేసుకోండి. ఇది మాత్రం ఇది కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. పొరపాటున మీరు ఇది ఎంత ఉంటే అంత కట్ చేసినారంటే నడుము లూజు మనకి స్టిచ్చింగ్ చేసేసరికల్లా మనకి ఈ క్లాత్ నడుము లూజ్ అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కువ రాకూడదంటే ఇప్పుడు నేను చూపించినట్టుగానే మీరు కటింగ్ చేసుకోండి. ఇప్పుడు లెహంగా అయితే అయిపోయింది. దీనికి లైనింగ్ కట్ చేస్తా. ఇప్పుడు దీనికి వచ్చేసి మనకి మెయిన్ పార్ట్కి వచ్చేసి నాలుగు మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాము. లైనింగ్ ఎన్ని మీటర్ల క్లాత్ తీసుకోవాలనేది ఇక్కడ కటింగ్ చేస్తూ మీకైతే చెప్తాను నేను. చూడండి, ఇక్కడ ఈ క్లాత్ మిగిలింది. మనం హ్యాండ్స్ ఏమైనా డిజైన్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఏమన్నా ఐదు నెలల పాప అట్లా ఉందనుకో, ఆ పాపకు కూడా చిన్న ఫ్రాక్ అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి నడుము లూజు పదహారు ఇంచులు వచ్చింది. పదహారుని సగం చేస్తే ఎనిమిది అయింది కదా. ఇక్కడ ఈ లైనింగ్కు మాత్రం రెండు మడతలే తీసుకోండి, ఎందుకంటే నాలుగు మడతలు తీసుకోవాలి. దీంట్లోనే మనకి బాడీ రావాలా, కింద లెహంగాకి కావాలి కాబట్టి లైనింగ్ ఇక్కడ నాలుగు మీటర్లు తెచ్చినారు. ఇట్లా రెండు అంటే రెండు మడతల మీదనే పెట్టుకోవాలా. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి పదహారు కదా, పదహారులో ఎనిమిది వస్తుంది. మనం ఎనిమిది పెట్టుకోకూడదు, ఇక్కడ పదహారు ఇంచులు పెట్టుకోవాలా. నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఇక్కడ మనం డ్రెస్ ఇట్లా పెట్టి కొలిచినప్పుడు మనకి ఎంత ఉందో లైనింగ్కి మాత్రం సేమ్ అంతే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది రెండు మడతలే ఉంది, కానీ ఇది కూడా అంబ్రెల్లానే కట్ చేస్తాం మళ్ళీ. చూడండి, ఇక్కడ పదహారు ఇంచుల దగ్గరికి అయితే మార్క్ వేస్తున్నా. ఇది కూడా మనకి కింద రౌండ్ రావాల, స్ట్రైట్గా రాకూడదు. చూడండి, ఇట్లా చిన్నగా మార్క్ వేసుకోండి. ఇక్కడ మనకి నడుము లూజు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇట్లా రౌండ్ చేసినప్పుడు కొలుసుకోవాలి. మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అంటే మనకి అస్సలు నడుము దగ్గర ఫిల్స్ పెట్టకూడదు, కరెక్ట్ ఉండాలి నడుము లూజు.
చూడండి, పదహారు అంటే మనకి ఈ తుక్కు జాయింట్ ఉంది, ఈ తుక్కు జాయింట్ ఉంది, అంటే వన్ ఇంచ్ ఎగస్ట్రా, అంటే పదిహేడు ఇంచులు మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను తీసుకున్న మెజర్మెంట్కి వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే మనకి రెండు వైపులు జాయింట్లు ఉన్నాయి కదా, ఖర్చు కోసం వన్ ఇంచు పోతుంది. ఇప్పుడు ఈ మెజర్మెంట్ కరెక్ట్ ఉంది. ఇప్పుడు మనము ఎంత తీసుకున్నాం, ముప్పై ఐదు ఇంచులు తీసుకున్నాం లెహంగాకి. అందులో మనము నాలుగు ఇంచులు తగ్గించుకొని లైనింగ్ తీసుకోవాలి. ఎందుకంటే మనం దానంతా పెట్టినామనుకో ఇది కిందికి కనిపిస్తుంది లైనింగ్ బయటికి, కాబట్టి నాలుగు ఇంచులు కానీ ఐదు ఇంచులు కానీ మీరు తగ్గించుకొని తీసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి నేను అది ముప్పై ఐదు ఉంది కదా లెహంగాది, ఇక్కడ నుంచి నేను తగ్గిస్తున్నా, అంటే ముప్పై ఒకటి ముప్పై రెండు అట్లా మనం పెట్టుకోవచ్చు. కింద ఖర్చు కోసం నేను ఇక్కడ వన్ ఇంచు అంటే నేను ముప్పై రెండు తీసుకున్నా ఇక్కడ, అంటే మూడు ఇంచులు తగ్గించినట్ట క్లాత్. నాలుగు మీటర్ల క్లాత్ అయితే లైనింగ్ ఇచ్చినారు. మనం దీంట్లోనే మన బాడీ పార్ట్ లెహంగాకి అంతా ఇందులోనే తీసుకోవాలి. చూడండి, ముప్పై రెండు వచ్చింది కదా, ముప్పై రెండు కాడ నుంచి కాకుండా ఈ పైన మూల దగ్గర నుంచి ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. చూడండి, నలభైన్నర వచ్చింది, నలభై ఒకటిన్నర, నలభై ఒకటిన్నర అంటే హాఫ్ ఇంచు కూడా కలుపుకుందాం, నలభై రెండు. ఈ నలభై రెండుని ఇందాక మనం లెహంగాకి ఎట్లా మార్క్ చేసుకున్నామో అట్లనే రౌండ్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. మనకి ఒక సైడ్ క్లాత్ తగ్గుతుంది, అటు సైడు ఇక్కడ కట్ చేసిన ఈ పీస్ని అవతల పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నలభై రెండు దగ్గర మళ్ళీ మార్క్ వేసుకోవాలి. ఈ మూలకు మనకి క్లాత్ తక్కువ ఉంటుంది కదా, ఇది ఎందుకంటే చిన్న ఉంటుంది పన్న, మనకి కరెక్ట్గా రాదు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ రౌండ్గా కట్ చేసి ఈ పీస్ తీసి అవతల పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేస్తున్నా, ఇట్లా గుర్తు పెట్టుకోవాలి, అంటే రౌండ్ రావాలి మనకి కటింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఈ పీస్ వేరైపోయింది మనకి. ఈ పీస్ తీసి అవతల పెడతా చూడండి. చూడండి, మనకి మూల కొస వచ్చింది కదా, ఇది మనకి ఇక్కడ స్ట్రైట్ అంచు ఉంది మనకి ఇక్కడ. ఈ అంచు ఈ అంచు పక్కన పక్కన పెట్టి మనం ఇక్కడ మార్క్ వేసుకోవాలి. చూడండి, ఒకవేళ మనకి క్లాత్ మార్కింగ్ చేసేటప్పుడు కదులుతుంది అనుకుంటే మీరు ఇక్కడ గుండు పిన్నులైనా పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ ఖర్చు కూడా దీనిపైన పెట్టినాం కాబట్టి ఖర్చు కూడా వచ్చేసింది. చూడండి, ఇట్లా దీనిపైన పెట్టేసుకున్నాం కాబట్టి.
ఇట్లా నీట్గా సర్దుకుంటే మళ్ళీ తక్కువ వస్తే కూడా ఇంచులు మించులు అయిపోతుంది. కరెక్ట్గా చూసి మార్కింగ్ అనేది చేయాలా. ఇప్పుడు మనకి నలభై రెండు ఇంచులు రావాలి కదా ఫుల్ లెంత్ ఆ చివరి నుంచి. ఇప్పుడు కరెక్ట్గా ఆ చివరి నుంచి నలభై రెండు తీసుకున్నాం. చూడండి నలభై రెండు ఇక్కడ వరకు వచ్చింది. ఈ నలభై రెండుని మళ్ళీ ఇటు ఈ మెజర్మెంట్ మాత్రం అస్సలు మారకూడదు. చూడండి ఇట్లా దీన్ని రౌండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ ఎంత ఉంది ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ నుంచి రౌండ్ చేయాలి మళ్ళీ. చూడండి మనకి మూల క్లాత్ తగ్గింది కదా, ఈ క్లాత్ని ఇట్లా కవర్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీంతో పని లేదు మనకి, ఇది సపరేట్ పీసే కదా, ఇట్లనే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రెస్ పొడవు వచ్చేసి మనకి కరెక్ట్ ఉంటుంది, అంటే జాయింట్లు పడదు. మనకి లైనింగ్ జాయింట్లు పడుతుంది కదా అని చాలా మందికి చిన్న డౌటు. ఆ డౌటు ఇప్పుడు నేను ఈ పీస్ కట్ చేసినా కదా దీంతో క్లియర్ అవుతుంది అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇది క్లాత్ పన్న చిన్న ఉంటుంది, ఇంతే ఉంటుంది లెంత్. మనకి అటు అంటే మనము మూడు మీటర్లు నాలుగు మీటర్లు తీసుకుంటాం కాబట్టి అటు సైడ్ కవర్ అవుతుంది, ఇటు సైడ్ లెంత్ ఇంతే ఉంటుంది కాబట్టి ఇక్కడ రెండు పీసులు జాయింట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము కట్ చేసుకుందాం. ఇది కూడా మనకి సెంటర్లో క్రాస్ ఉంటుంది. సింపుల్గా మనకి లైనింగ్ కూడా కట్ చేసి చూపించిన. ఇది కూడా మనకి ఫుల్ గేరనే ఉంటుంది, కాకపోతే చీర అంత ఉండదు, ఎందుకంటే చీర మనకి లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. చూడండి ఇది రెండు మడతలు ఉంటుంది కాబట్టి మనకి ఫుల్ గేర అనేది లైనింగ్ కూడా వచ్చింది. ఇది జాయింట్ చేసేటప్పుడు చాలా చూసుకొని జాగ్రత్తగా అయితే జాయింట్ చేసుకోవాలి, ఏ పీస్ ఎక్కడ పెట్టుకోవాలనేది. ఒకవేళ మీకు గుర్తుండకపోతే ఇక్కడ పిన్నులు పెట్టుకోండి, ఈ పీస్కి ఈ పీసు, ఇవతల పీస్కి ఇవతల పీసు ఇట్లా జాయింట్ చేసి పిన్ని పెట్టుకున్నారంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్పీడ్గా చూసుకొని అవసరం లేదు, ఇంకా డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు. ఇంకా లైనింగ్ కూడా అయిపోయింది కదా.
ఇప్పుడు లెహంగా అయిపోయింది. లైనింగ్ రెండు అయితే కట్ చేసిన. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేస్తాం. ఇక్కడ బాడీ పార్ట్ కట్ చేస్తున్నా. ఈ బాడీ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్ ఇచ్చినారు. ఇక్కడ కింద మనకి క్రాస్లు ఉన్నాయి కదా, ఈ క్రాస్లని తీసుకోవాలా. బ్లౌజులకే కాదు దేనికైనా కానీ ఈ క్రాస్లని ఉండకూడదు మనకి. ఇక్కడ మనకి పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. పద్నాలుగు ఇంచులు అంటే మనం ఇక్కడ పదహైదు ఇంచులు పెట్టుకోవాలా, ఖర్చు పైన కింద కలిపి పదహైదు ఇంచులు. ఇది వచ్చేసి మనకి నడుము లూజ్ ఎంత ఉందో దాన్ని ఆఫ్ చేస్తే మనకి ఎంత వచ్చిందో అంత పెట్టుకోవాలా. ఇక్కడ వన్ ఇంచు ఎగస్ట్రా వదులుకోవాలా బ్యాక్ డాట్స్ కోసం. ఇక్కడ నుంచి ఖర్చు ఇక్కడ పద్నాలుగు ఇంచులకు మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ వేసుకున్నాం. ఇప్పుడు పన్నెండున్నర వచ్చింది మనకి షోల్డర్. పన్నెండున్నర అంటే మనకి ఆరు పావు వస్తుంది. ఆఫ్ చేస్తే ఆరు పావుకి ఇక్కడ మార్క్ వేసుకోవాలా ఈ విధంగా. సేమ్ సంఖ కూడా అంతే పెట్టుకోవాలా. డ్రెస్ కాబట్టి ఇదేం కాదు, బ్లౌజ్ అయితే అన్నీ కరెక్ట్గా చూసుకొని మళ్ళీ మనం పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ చంక రౌండ్ వేసుకున్నాం. ఇక్కడ నెక్ చూడండి మూడు ఇంచులు పెడుతున్నాను నేను. ఇది వచ్చేసి కుండ నెక్కు. ఇక్కడ వచ్చేసి ఏడున్నర, ఏడున్నర వచ్చేసి బ్యాక్ వెనకల నెక్ అనమాట. ఇక్కడ మూడు ఇంచులు ఈ విధంగా చూడండి. ఇట్లా మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడ కుండ మెడ పెట్టమన్నారు. కుండ మెడ అంటే మనకి ఇక్కడ నెక్ ఏడున్నర తీసుకున్నాం కదా, దీంట్లోనే మనం కుండ మెడ అనేది పెట్టాలి. ఈ విధంగా మార్క్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నది బ్యాక్ పార్ట్.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాల. ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్టు ముందర మనకి క్లాత్ ఎక్కువ ఉండాలన్నమాట. కరెక్ట్ బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ ఎంత ఉందో సేమ్ అంతే చేసేయాల. చూడండి, ఇది వచ్చేసి చంక మనకి, ఇది వచ్చేసి నెక్. ఇప్పుడు తీసేద్దాము. ఈ మార్కింగ్ల దగ్గర స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా మళ్ళీ మనము ఫ్రంట్ సైడ్ కదా చంకలోతు తీసుకోవడం కోసం ఈ విధంగా మార్క్ వేసుకొని దీంట్లోనే మనము చంకలోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి ఆరు ఇంచులు తీసుకుంటున్నాం. ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మూడు ఇంచులే తీసుకోండి. దీంట్లో ఏదైనా మనకు నచ్చిన డిజైన్ మనము మార్క్ వేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసినాం కదా, ఇక్కడ మనం ప్రిన్స్ కట్కి మార్క్ వేసుకున్నాం. ఈ ప్రిన్స్ కట్కి మనం ఇక్కడ చూడండి ఒకటి పావు ఇంచు నేను ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అంతే. ఇప్పుడు ఇది మనం ఇట్లా స్ట్రైట్గా మార్క్ వేసుకోవాలి. మామూలుగా మనం బ్లౌజ్కి అయితే ఇక్కడ కూడా మనం క్రాస్ తీసుకుంటాం కదా, ఇది డ్రెస్, ఈ క్రాస్ తీసుకోని అవసరం లేదు. బ్లౌజ్కి తీసుకున్నాం కదా అని చెప్పి డ్రెస్కి తీసుకోకూడదు, డ్రెస్ స్ట్రైట్గానే ఉండాలా. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు. ఇక్కడ పైనుంచి మనము పదిన్నర కానీ పది ఇంచులు కానీ, అంటే పొడవును బట్టి మనం ఇక్కడ మార్క్ వేసుకోవాలా. చూడండి ఇక్కడ వరకు, ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలా.
ఇప్పుడు ఇక్కడ క్రాస్గా ఒక మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మనము ఒక ఇంచుని మార్క్ చేసుకోవాలి. చూడండి ఇట్లా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇట్లా క్రాస్లో కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్. ఇప్పుడు ఈ సెంటర్ పీస్ ఉంది కదా మనకి, ఇది కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ ఉంది కదా, ఈ నెక్లో మనం ఏదైనా డిజైన్ పెట్టుకోవచ్చు. చూడండి ఇట్లా మనకు నచ్చిన డిజైన్ మనం దీంట్లో డ్రాయింగ్ చేసుకోవాలి. ఓన్లీ మనం ఈ నెక్ మార్కింగ్లోనే మనం ఏ డిజైన్ పెట్టుకోవాలన్నా దీంట్లోనే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ డిజైన్ పెడుతున్నా. ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్ కూడా మార్కింగ్ చేసినా కదా, ఈ మధ్యన గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ మనము కట్ చేసేయాలి. ఇప్పుడు నేను కట్ చేసినట్టుగా కట్ చేసుకోండి మీరు. ఇక్కడ చంకలోతు కూడా కట్ చేసుకున్నాలా. చూడండి ఇక్కడ కటింగ్ అయిపోయింది కదా. ఇట్లా మనకి రౌండ్ రావాలి. నేను స్కేల్తో స్ట్రైట్గా మార్క్ చేసిన కదా, ఇట్లా రౌండ్ వస్తే మనకి కరెక్ట్ ఉంటుంది. ఇక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం సేపు చూడండి, ఇక్కడ మనము మార్క్ చేసిన కాడికి కట్ చేసుకోవాలి ఈ పీసు. ఈ చివర్లో కూడా కూడా మనము సెంటర్ డాట్స్ జాయింట్ చేసేటప్పుడు గుర్తుండడం కోసం చిన్నగా కట్టించుకోవాలా. చూడండి ఈ విధంగా ఫ్రంట్ ప్రిన్స్ కట్, బ్యాక్ వచ్చేసి నార్మల్. నా హ్యాండ్స్ అయితే ఇంకా తెలుసు కదా అందరికీ, హ్యాండ్స్ అయితే కట్ చేస్తలేను, వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైంది. బాడీ పార్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ పెట్టి మరి బాడీ పార్ట్కి ఒరిజినల్ పీస్ కూడా సేమ్ ఇట్లనే కట్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.